Welcome back to Sunny and Mokshi vlogs. Butter, నెయ్యి, ఓవెన్ లేకుండా ఇంట్లోనే ఈజీగా బేకరీ రుచితోటి ఇలా ఈజీగా చేసేయండి. ఇక మీదట వచ్చేది సమ్మర్ అండి. పిల్లలకి హాలిడేస్ స్టార్ట్ అయిపోతున్నాయి. పిల్లలు ఇంట్లో ఉంటేనే ఏదో ఒకటి ఇలా స్నాక్స్ అడుగుతూనే ఉంటారు. అడిగినప్పుడల్లా బయట కొనివ్వడమే కాకుండా ఇలా మనం ఇంట్లో కూడా ట్రై చేస్తూ ఉన్నామంటే మనం ఒక కొత్త ఫుడ్ అనేది నేర్చుకున్నట్టు ఉంటుంది. అలాగే వాళ్ళ కోరికను మనం తీర్చినట్టు ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఎగ్ పఫ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఇక్కడ ఒక కడాయి తీసుకున్నానండి. మైదాని ఇక్కడ ఒక 2 కప్పుల మైదాని తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా 2 కప్పుల మైదాని తీసుకునేసేయండి. మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడ ఒక 2 కప్పుల మైదాని అనేది తీసుకుంటున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. చిటికెడు సోడా పిండి అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నింటినీ వేసుకొని ఒక 1 స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని ఇక్కడ బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం సాల్టు, సోడా పిండి, ఆయిల్ బాగా మిక్స్ అయ్యే విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా మన చేతికి పట్టుకున్నామంటే ముద్దలాగా వచ్చిందంటే కరెక్ట్గా అన్నీ మిక్స్ అయినట్టు. ఈ విధంగా ఇప్పుడు వాటర్ అనేది పోసుకుంటూ బాగా అనేది మిక్స్ చేసుకోవాలండి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటామో టేస్ట్ అనేది అంత బాగుంటుంది. అలాగే పఫ్ అనేది బాగా క్రిస్పీగా వస్తుంది. అలాగే బయట దొరికే పఫ్ తోటి ఏమాత్రం రుచికి తగ్గకుండా ఉంటుందండి. ఈ విధంగా పిండిని కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. మూత పెట్టుకునేసి పిండి అనేది ఒక అరగంట సేపు నానే విధంగా చూసుకోండి. ఇప్పుడు మనం గుడ్లని ఉడకబెట్టుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలో నీళ్లు పోసుకోండి. గుడ్డు మునిగేంత వరకు నీళ్ళు అనేది పోసుకో. ఇప్పుడు ఒక 3 కోడిగుడ్లని ఆ నీళ్ళలో వేసేసి కొంచెంసేపు అనేది ఒక 10 నిమిషాలు అనేది బాగా ఉడకనివ్వండి. ఇక్కడ కొంచెం 1 స్పూన్ కల్లుప్పు అనేది వేసుకుంటున్నానండి. ఇలా సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు అనేది బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు మనం స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకునేద్దాం రండి. ఇక్కడ ఒక క్యారెట్ తీసుకున్నాను, 3 ఎర్రగడ్డలను తీసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు అనేవి తీసుకున్నాను. ఈ విధంగా క్యారెట్కి పీల్ ఆఫ్ చేసుకునేసేయండి. పచ్చిమిరపకాయలని ఇలా 2 పీసెస్గా కట్ చేసుకునేసేయండి. అలాగే ఎర్రగడ్డల్ని పీసెస్గా కట్ చేసుకోండి. చూపించాను కదా, ఈ విధంగా మొత్తం కట్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టఫింగ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని వేరొక కడాయి పెట్టుకొని కరెక్ట్గా ఇక్కడ నేను 1 స్పూన్ ఆయిలే వేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా 1 అంటే 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది కడాయికి మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకునేసేయండి. ఇలా వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయని వేసి అలా ఒక 1 మినిట్ అనేది బాగా వేగనివ్వండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయని వేసుకొని అలా కొంచెంసేపు అనేది బాగా వేగనివ్వండి. తరువాత ఇలా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డని కూడా వేసుకొని కొంచెంసేపు అలా బాగా వేగనివ్వాలండి. ఇలా ఒక 2-3 నిమిషాలు అనేది ఎర్రగడ్డ అనేది కొంచెంసేపు బాగా ఫ్రై అవ్వాలి.
ఈ స్టఫింగ్లో మెయిన్ ఇంగ్రీడియంటే ఎర్రగడ్డ అండి. అందుకని ఎర్రగడ్డ అనేది ఎంత బాగా మనం వేయించుకుంటామో టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఈ విధంగా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కదుపుతూ ఈ విధంగా ఒక 5 నుంచి 8 నిమిషాలు అనేది బాగా వేగనివ్వాలి. ఎర్రగడ్డని ఎంత బాగా మనం వేయించుకుంటామో టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. సిమ్లో పెట్టే బాగా వేయించుకోండి. ఈ విధంగా మధ్య మధ్యలో కదుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఒక 5 నిమిషాలు అనేది బాగా వేగనివ్వాలండి. ఎర్రగడ్డ అనేది వేగేందుకు ఇక్కడ నేను సాల్ట్ అనేది కొంచెం వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు అనేది వేసుకొని మొత్తం మిక్స్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసుకునేసేయండి. పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు అలా ఒక 2 నిమిషాలు బాగా మిక్స్ చేసుకునేసేయండి. ఎండాకాలం సెలవులు అనేది రాబోతున్నాయి. పిల్లలు అనేది ఇంట్లోనే ఉంటారు. అలాంటప్పుడు మనం ఇలా వెరైటీ వెరైటీ ఫుడ్స్ని మనం తయారు చేసి పెట్టామంటే మనకి కొత్త రెసిపీ అనేది నేర్చుకున్నట్టు ఉంటుంది. అలాగే పిల్లలకి కొత్తగా మనం ట్రై చేసి పెట్టినట్టు ఉంటుంది. వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి సంతోషంగా తినేస్తారండి. ఇప్పుడు ఆనియన్ అనేది కొంచెంసేపు అలా వేగింది కదండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ పీసెస్ని కూడా వేసుకునేసి కొంచెంసేపు అలా మగ్గనివ్వండి. క్యారెట్, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ బాగా ఆయిల్లో అనేది ఫ్రై చేసుకునేసేయండి. మధ్య మధ్యలో కదుపుకుంటూ మూత పెట్టుకుంటూ 5 నుంచి 10 నిమిషాలు అనేది వీటన్నింటినీ బాగా వేగనివ్వండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూస్తున్నారు కదా, చూస్తుండగానే క్యారెట్ అనేది చాలా బాగా మగ్గిపోయింది. చూస్తున్నారు కదా, ఎర్రగడ్డ కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మసాలా అనేది వేసుకుందామండి. ఇక్కడ నేను గరం మసాలా 1 స్పూన్ వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఈ విధంగా. అలాగే చికెన్ మసాలా కూడా 1 స్పూన్ అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా చికెన్ మసాలా, గరం మసాలాని వేసుకునేసి బాగా మిక్స్ చేసుకునేసి ఒక 2 నిమిషాలు అనేది బాగా వేగనివ్వాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మసాలా అంతా ఎర్రగడ్డకంతా పట్టుకునే విధంగా బాగా కలుపుకోవాలి. ప్రాసెస్ మొత్తాన్ని సిమ్లో పెట్టుకునే చేసుకునేసేయండి. ఇప్పుడు ఒక కాల్ స్పూన్ అనేది కారం అనేది వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ స్పైసీ వద్దండి, పిల్లలు తినేది కదా, అందుకని కొంచెం లైట్గానే కారం అనేది మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకునేసేయండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అనేది వేగనివ్వండి. అండి, ఎంతో టేస్టీగా ఉండే పఫ్లోకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం ప్రాసెస్ అండి, అంతే, ఇంకేం లేదు. టైం ప్రాసెస్ అయినా పర్వాలేదండి పిల్లల కోసం. చూస్తున్నారు కదా, ఎంతో ఈజీగా అయిపోయింది స్టఫింగ్ అనేది. అలాగే గుడ్లు కూడా ఉడికిపోయాయండి, అందుకే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం లేయర్ని ప్రిపేర్ చేసుకునేద్దాం, వచ్చేయండి. ముందుగా ఇక్కడ మైదా పిండిని కొంచెం వాటర్ పోసి ఇలా పక్కన పెట్టుకునేసేయండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మైదా ముద్దను చూడండి, ఎంత మెత్తగా ఎంత స్మూత్గా ఉందో చూసారా. మనం అలా ప్రెస్ చేయగానే లోపలికి అలాగే వెళ్ళిపోతుంది, అంత మెత్తగా ఉండాలండి. అప్పుడే లేయర్ అనేది చాలా క్రిస్పీగా మెత్తగా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది గిన్నెలోకి తీసుకునేసేయండి. అలా ఆయిల్ పూసుకుంటూ లేయర్ అనేది ప్రిపేర్ చేసుకునేద్దాము. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నానండి. షేప్ కరెక్ట్గా లేకపోయినా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. బయట దొరికే పఫ్ తోటి ఏ మాత్రం తీసిపోదు. షేప్ ఒకటే మనకి ఇక్కడ రాలేదు, మిగతా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా రౌండ్గా చేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా మనం స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ స్టఫింగ్ని ఒక 1 స్పూన్ ఇలా ఈ విధంగా పెట్టుకోండి. మరీ ఎక్కువగా పెట్టుకోవద్దు, బయట వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లని హాఫ్గా కట్ చేసుకొని ఈ విధంగా చూస్తున్నాను కదా, ఈ విధంగా పెట్టుకునేసేయండి. ఇప్పుడు మనం స్టఫింగ్ అనేది బయట రాకుండా ఈ మైదా పిండిని ఇలా పూసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకుంటూ, ఇక్కడ నేను చూస్తున్నాను కదండి, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మొత్తం అనేది క్లోజ్ చేసేసేయండి. స్టఫింగ్ అనేది బయట అనేది రాకుండా ఈ విధంగా మొత్తం క్లోజ్ చేసుకోండి. నాకు ఇక్కడ షేప్ ఒకటే రాలేదండి, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. స్టఫింగ్ అనేది బయట రాకుండా మొత్తం ఈ విధంగా క్లోజ్ చేసేసుకోండి. ఈ విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకునేద్దాము. ఇంకొకటి కూడా చూడండి చూపిస్తున్నాను ఇదే విధంగా. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోవద్దండి. చూస్తున్నారు కదా, ఇంకొకటి కూడా నేను ప్రిపేర్ చేసుకునేస్తున్నాను. ఈ విధంగా మరీ ఎక్కువగా పల్చగా అనేది చేసుకోవద్దు. మరీ ఎక్కువగా పల్చగా చేసుకోవడం వల్ల స్టఫింగ్ అనేది బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. మరీ ఎక్కువగా స్టఫింగ్ కూడా పెట్టుకోవద్దు. చూస్తున్నాను కదా, 1 అంటే 1 స్పూన్ పెట్టుకోండి, సరిపోతుంది. హాఫ్ బాయిల్డ్ ఎగ్ని పెట్టుకునేసేయండి. ఈ విధంగా మైదా పేస్ట్ని కూడా పెట్టుకొని మొత్తం అనేది క్లోజ్ చేసేసేయండి. బయట అనేది రాకుండా ఎంత కవర్ చేస్తామో అంత బయటకు రాకుండా ఉంటుంది, లేదంటే ఆయిల్లో మొత్తం బయట వచ్చేస్తుంది. ఈ విధంగా మొత్తం క్లోజ్ చేసేసి సైడ్ నుంచి కూడా మొత్తం క్లోజ్ చేసేసేయండి. షేప్ ఒకటే ప్రాబ్లం అండి, మిగతా టేస్ట్ మాత్రం ఏం లేదండి. బేకరీకి ఏ మాత్రం తీసిపోకుండా టేస్ట్ అనేది బాగొచ్చింది. ఇక్కడ నేను రెండింటిని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టేసుకోవచ్చండి. ఈ విధంగా డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, సిమ్లో పెట్టుకొని ప్రాసెస్ అనేది చేయండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాతే ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ పఫ్ని ఆయిల్లో వేసుకునేసేయండి. చూస్తున్నారుగా, ఎంతో టేస్టీగా ఉండి అలాగే ఈజీగా ఇంట్లోనే నెయ్యి, బటర్, ఓవెన్ ఏమీ లేకుండానే ఇంట్లోనే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసేసాను కదండి. పఫ్ని మనం ఫోల్డ్ చేసుకునే విధంలోనే ఉంటుంది. స్టఫింగ్ అనేది బయట రాకుండా బాగా ఫోల్డ్ చేసుకునేసేయండి. ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై అనేది చేసుకునేసేయాలి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కేసేయండి. ఈ విధంగా చూడండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం తీసి పక్కన ప్లేట్లో పెట్టుకునేద్దాము. ఇప్పుడు ఇంకొకటి కూడా రెడీ చేసుకున్నాను కదా, అది కూడా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై అనేది చేసుకునేద్దాము. నెమ్మదిగా ఆయిల్లో వేసుకోండి. సిమ్లో పెట్టుకునేసి ఒక సైడు 2 నిమిషాలు అనేది వేగిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ వేసుకొని అలా 2 నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. చాలా బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసుకునేద్దాము. చూస్తున్నారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి మీ పిల్లలకి పెట్టి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందంటారు.